అంటే మన ఇన్నర్, మన ప్రతి ఒక్క మనిషిలో ఒక ఇన్నర్ గైడ్ అనేది ఉంటాడు, లేకపోతే ఉంటుంది. దానికి జెండర్ అనేది లేదు. సో మన ఇన్నర్ గైడ్ దాంతో మనము మన ఇన్నర్ గైడ్ అనొచ్చు, ఏంజల్ అనొచ్చు, మీరు మీ ఏ పేరు పెట్టుకున్నా పర్లా, గార్డియన్ అనొచ్చు, మాస్టర్ అనొచ్చు, ఫ్రెండ్ అనొచ్చు, మీరు ఏ పేరు పెట్టుకున్నా పర్లా, ఆ ఇన్నర్ గైడ్ తోటి మీరు సంపర్కం చెందుతారు. ఆ ఇన్నర్ గైడ్ ఎప్పుడైతే మీతో సంపర్కంగా వస్తుందో అప్పుడు మీలో నిజమైన మార్పు అనేది మొదలవుతుంది my dear friends. అది ఫుల్ మూన్ డే రోజు చాలా పెద్ద అవకాశం మనకి, ఎంతో గొప్ప అవకాశం. సో అలాగా హయ్యర్ హైరార్కీ నుంచి మీకు, అంటే హయ్యర్ వరల్డ్స్ నుంచి మీకు ఆ ఇన్నర్ గైడ్ కి కనెక్షన్ ఉంటుంది కాబట్టి ఇంకా ఈజీగా మీకు హయ్యర్ మాస్టర్స్ తోటి కనెక్షన్ అవుతుంది. అప్పుడు ఎప్పుడైతే కనెక్షన్ అవుతుందో అప్పుడు మీరు మీకు వచ్చిన ఎనర్జీ కానీ, మీకు వచ్చిన ఐడియాస్ కానీ, మీకు వచ్చిన థాట్స్ కానీ ప్రతి మనిషితో ఎప్పుడైతే షేర్ చేసుకుంటారో వాళ్ళు ఇంకా ఎదుగుతారు. మీతో సంపర్కమైన ప్రతి వాళ్ళు ఎదుగుతున్నారా, అలాగే ఉన్నారా, ఇంకా కిందికి వెళ్తున్నారా, అదే లెవెల్లో ఉంటున్నారా, ఎదుగుతున్నారా, కిందికి వెళ్తున్నారా?